చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. మర్రిపాడు మండల ప్రజలకి మరియు పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి. మనకి ఈ రైతులందరూ కూడా కూలీలు తీసుకొని చెప్పేసి ఓవర్లోడెడ్లో ఆటోలు ప్రయాణించడం జరుగుతూ ఉంది. పరిమితికి మించి ఆటోల్లో ఓవర్లోడ్ వేసుకుని ప్రయాణించడం వలన అది ప్రమాదకరమైన విషయము. అదేవిధంగా హైవే మీద కూడా విచ్చలవిడిగా ఈ ఓవర్లోడ్ ఆటోలు తిరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మధ్య ఓవర్లోడ్ ఆటోల మీద మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసేసి దీని మీద మేము కేసులు బుక్ చేయడం జరిగింది. కేసులు బుక్ చేసిన వారిని ఆధారాలతో సబ్మిట్ చేయడం వలన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి 5 మందికి వెహికల్స్ పై 500-500 ఫైను మరియు ఈ 5 మంది డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్లకి ఈ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ఓవర్లోడు ఆటోల్లో తిరగకూడదని, తిరిగితే శిక్షార్హులని చెప్పేసి ఈ ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ మీద అవేర్నెస్ కోసము బీసీపల్లి టోల్ ప్లాజాలో ఒక 3 రోజులు మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి సోషల్ సర్వీస్ కూడా మన స్పెషల్ కోర్ట్ మేజిస్ట్రేట్ గారు ఈ తీర్పు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ శిక్ష పడినటువంటి ఈ 5 ఆటో డ్రైవర్లని ఈ సోషల్ సర్వీస్లో భాగంగా ట్రాఫిక్ రూల్స్ అవేర్నెస్ ప్లకార్డ్స్తో మనము బీసీపల్లి టోల్ ప్లాజా దగ్గర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే ఈ ట్రాక్టర్లు కానీ హైవే మీద తిరిగే ద్విచక్ర వాహనాలు కానీ అందరూ కూడా తప్పనిసరిగా మీరు ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కూడా నేరం. వీళ్ళకి కూడా భారీ జరిమానా మరియు జైలు శిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి దయవుంచి పోలీసు వారు ఉత్తర్వులు పాటిస్తూ మీరు క్షేమంగా ఇంటికి చేరుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. నువ్వు ఎందుకు పెట్టుకున్నది హెల్మెట్?
టెక్నీషియన్ సార్, నేను హెల్మెట్ తీసుకొచ్చాము. తొందరలో వచ్చింది కదా అని.
తొందరలో వెళ్ళినప్పుడే యాక్సిడెంట్లు జరుగుతాయి కాబట్టి మీరు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకొని నడపాల్సింది. పొరపాటు అయితే కాదు, చలాన్ని ఇస్తాము, చలాన్ని కట్టి మీరు వెహికల్ రిలీజ్ చేసుకెళ్ళాలి.
ఓకే.
లేకపోతే అవతలకి వెళ్దామా? సన్లైట్ పడుతుంది.
అవతలకి వెళ్తే బాగా వస్తుంది. యువతలైనా బాగానే వస్తుంది.
మీరు.